హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అయితే ఈ సంక్రాంతి పండగ అంటేనే ఫస్ట్ గుర్తుకు వచ్చేది ఏంటి అంటే ముగ్గులు. వాకిట్లో ముగ్గులు వేసి అందులో కలర్స్ నింపడం అంటే ఆడవాళ్ళకి ఎంతో ఇష్టం అన్నమాట. ఎన్ని పనులున్నా సరే ముందుగా ముగ్గులు వేసిన తర్వాతనే మిగతా పనులన్నీ చేసుకోవడం అవుతుంది. సంక్రాంతి పండగకి ఒకరోజు ముందుగా వచ్చేటువంటి భోగి రోజున ఎక్కువగా కుండ ముగ్గులే వేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఈ పంట చేతికి వచ్చిన తర్వాత రైతులు ఎంతో ఆనందంగా జరుపుకునేటువంటి పండగ కాబట్టి వాళ్ళు ఆ కొత్తగా వచ్చిన ధాన్యంతో దేవుడికి నైవేద్యంగా పొంగల్ వండుతారన్నమాట. అంటే పరమాన్నం, అట్లా పాయసం ఏదో ఒకటి స్వీట్ చేస్తారన్నమాట. అందుకు గుర్తుగా ఇలా కుండ బొమ్మలు వేస్తారు పాలు పొంగినట్టుగా. జీవితాల్లో ఆనందాలు కూడా అలా వెల్లివిరవాలనేసి అందుకు గుర్తుగా ఈ కుండ వేయడం అవుతుంది. నేను ఈ కలర్స్ అన్నింటినీ సీజనల్ గూడ్స్ అమ్ముతారు కదా, ఆ షాపులోంచి తీసుకొచ్చాను అన్నమాట. అక్కడైతే రేటు తక్కువగా పడుతుంది. ఒక్క ప్యాకెట్ కేజీ వరకు ఉంటుందన్నమాట. ఆ ప్యాకెట్ రేటు వచ్చేసి పదిహేను రూపాయల వరకు పడింది అన్నమాట. బయట అయితే ఎక్కువే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో తీసుకుంటాం కాబట్టి ఇక అక్కడే తీసుకుందాం అనేసి అయితే ఒకేసారి తీసుకురావడం అయింది. జనవరి ఫస్ట్కి వేస్తాము కలర్స్తో ముగ్గులు. అలాగే భోగి, సంక్రాంతి, కనుమ పండగకి కూడా ఉపయోగపడతాయి కదా అనేసి ఇవి తీసుకురావడం అయింది. చేతితో కలర్స్ నింపాలంటే త్వరగా కాదు, ఇలాగా ఇనుప జాలి ఉంటే దాంతో వేస్తే త్వరగా అయిపోతుంది కలర్స్ నింపడం అయితే. లేదంటే మనకు మార్కెట్లో చిన్న చిన్న డబ్బాలు దొరుకుతాయి, వాటిని ఇలా చల్లితే సరిపోతుంది. మాకు ఇంట్లో జాలి ఉంది కదా అనేసి నేనైతే అవి కొనుక్కురాలేదు.
కొంత మట్టుకి కలర్స్తో ఇలాగా వేసి తర్వాత గిరికతో గీతల ముగ్గులు అయితే వేస్తాను. అలా వేస్తేనే వాకిలి నిండుగా చాలా బాగా కనిపిస్తుంది అనేసి ఎప్పుడైనా అంతే అలాగే చేస్తాను. గిరికతోనే ఎక్కువగా ముగ్గు వేస్తానన్నమాట. ముగ్గు వేయడం పూర్తయింది కదా, ఇక ఇప్పుడు అందులోకి గొబ్బెమ్మలను తయారు చేస్తున్నాను అన్నమాట. ఆవు పేడతో గొబ్బెమ్మలను తయారు చేసి గరక, పిండి ఆకు, చిక్కుడుగాయ, నవధాన్యాలు ఏ ఉంటే అవి, రేగ్గాయలు, ముఖ్యంగా రేగ్గాయలు కూడా పెడతారన్నమాట. గొబ్బెమ్మలు చేసి మార్కెట్లో ఇవి కూడా దొరకడం లేదు, ఇవి కూడా అమ్ముతున్నారు. గరక, పిండి కూర కూడా అమ్ముతున్నారన్నమాట. పొద్దుటే పొయ్యిని మట్టితో, ఎర్రమట్టితో చక్కగా అలికేసి ముగ్గులు పెట్టానన్నమాట. మా పిల్లలు లేచేసరికి ఆరిపోయింది. తర్వాత వాళ్ళు చలిమంట వేసుకున్నారన్నమాట. గొబ్బెమ్మలను వాకిట్లో ముగ్గు మధ్యలో పెట్టేసి అక్కడ నవధాన్యాలు, రేగాయలు, పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవడం అవుతుంది. ఈ నవధాన్యాలు వేయడం వలన చీమలకి, పక్షులకి ఆహారం అవుతుంది అన్నమాట. ఈ పండగల్లోని ఆంతర్యం కూడా అదే. పండగలన్నీ ప్రకృతికి అనుసంధానమై ఉంటాయన్నమాట. వాకిలి ఏమాత్రం సందు లేకుండా ఇలాగ గీతల ముగ్గులతో నింపేయాలి అని అంటూ ఉంటారు పెద్దలైతే. ముగ్గులు వేయడం పూర్తయిన తర్వాత భోగి స్నానాలు చేసి భోజనాలు చేసేసి ఇక ఈరోజు కరియలు చేద్దామనేసి అయితే అనుకొని నువ్వులు బెల్లం వేయించి మిక్సీ పట్టాను. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టాను అన్నమాట. బెల్లాన్ని కూడా చిన్న చిన్నగా తరుముకొని ఉంచానన్నమాట. ఎక్కువగా కరియలు అనగానే చక్కెరతో చేస్తారన్నమాట. అయితే ఈసారి బెల్లంతో కూడా ఒకసారి ట్రై చేద్దామనేసి ఈసారి బెల్లంతో కరియలు చేస్తున్నాను. వీటిలో కొంచెం నెయ్యి వేసి ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలాగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పూరీ పిండితో పూరీలు ఒత్తుకొని వాటిలో కొంచెం ఇది ఫిలప్ చేసి ఆ మిషన్తో ఇలా క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఇవి సపరేట్ గిన్నెలు దొరుకుతాయి అన్నమాట. అలా కాకుండా చేయితో కూడా చేసుకోవచ్చు. చేయితో డిజైన్ లాగా మంచిగా అల్లకం బాగా వచ్చినట్లు అయ్యేది ఉంటే చేతితో కూడా అల్లొచ్చు. కాకపోతే కొంచెం ఇలా అయితే త్వరగా అవుతాయి, చేయితో అల్లకం అయితే కొంచెం లేట్ అవుతుంది అంతే. గబగబా కావాలి అంటే ఇలా అచ్చు గిన్నెలతో ఒత్తుకుంటే సరిపోతుంది. ఈలోపు కంచుట్లో ఆయిల్ వేస్తే బాగా వేడెక్కుతుంది అన్నమాట. ఇవన్నీ ఒకేసారి చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే త్వరగా నూనెలో వేసి వేయించవచ్చు, త్వరగా అయిపోతుంది అన్నమాట. ఎక్కువగా టైం తీసుకోకుండా చాలా ఈజీ ప్రాసెస్ అండి. వీటిని కాల్వడం కూడా చాలా తేలిక, అరిసెలంతా పని ఉండదు వీటికి. అరిసెలకైతే ఆనకం పట్టాలి, వాటిని ఆయిల్ లేకుండా ఒత్తాలి. పానకం సరిగా రానట్లయ్యేది ఉంటే అరిసెలు సరిగా కుదరవు అన్నమాట. వీటికి అలాంటి బాధ ఏమి ఉండదు, ఈజీగా అయిపోతాయి. అంతేకాకుండా చక్కెరతో చేసిన దానికంటే ఈ బెల్లంతో చేసినట్టు అయ్యేది ఉంటే మెత్తగా ఉంటాయి కరియలు. చక్కెరతో చేస్తే కొంచెం వేడి తగ్గిన తర్వాత గట్టి పడతాయి అన్నమాట. ఈ బెల్లంతో చేస్తే అలా కాదు, ఎప్పటికీ మెత్తగానే ఉంటాయి. ఇవి మినిమం ఒక వన్ వీక్ వరకు స్టోరేజ్ ఉంటాయి అన్నమాట. ఇలాగా టేస్టీగా ఉండే కరియలు రెడీ చేసుకోవచ్చు. ఇదేనండి మా భోగి రోజు జరిగినటువంటి విశేషాలు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.